నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రెస్ట్ హౌస్ రోడ్లో ఉన్నామండి. గోదావరి జిల్లాల్లో నాన్ వెజ్ వంటకాలంటే ఈ సంక్రాంతి మాసం వచ్చిందంటే లొట్టలేసుకుంటారండి. ఎందుకంటే జూన్ నెలలో పులసల సీజన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ తరువాత వచ్చే సముద్రపు చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. కానీ ఆ చేపల్లో ముఖ్యమైనది నిజంగా అవే తినాలి, ఖచ్చితంగా తినాలి అనుకుంటారు నాన్ వెజ్ ప్రియులు. అవే రామలండి. రామలు నిజంగా అయితే రామలో సముద్రపు రామలో, నదుల రామలో కూడా దొరుకుతాయి. కానీ ఈ మధ్యకాలంలో పెరిగిన డిమాండ్ తోటి చెరువుల్లో కూడా పెంపకం రామలు పెట్టారు. పెంపకం రామలు కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. అవి కూడా ఎక్కడెక్కడో దొరకటం లేదండి, చాలా దూరం వెళ్ళాలి. కానీ మనకి భీమవరంలో అయితే రెస్ట్ హౌస్ రోడ్లో చేపల మార్కెట్ వెనుక వైపున ఏసమ్మని ఆవిడ ప్రత్యేకంగా వీటి కోసం మంచి సైజున్న రావలు తమ చెరువుల్లో పెంచుతూ ఇక్కడ అమ్ముతున్నారు. నిజంగా అయితే మీరు ఆ రామలు చూస్తే ఈరోజే వచ్చి కొనుగోలు చేసి మసాలా వంటకం రెడీ చేసుకుని మీరు తినటంతో పాటు మీ బంధువులకు కూడా పంపాలనుకుంటారండి. అయితే ఈ రామల్ని చాలా పెద్ద ప్రాసెస్ అండి. పెంచడం ఒక ప్రాసెస్, వాటిని పట్టడం ఒక ప్రాసెస్, మళ్ళీ వాటిని నిల్వ ఉంచడం ఒక ప్రాసెస్. ఏదో పొట్టివాడు గట్టివాడు అంటారు చూసారా, చూడటానికి ఎంతే 6 అంగుళాలు 5 అంగుళాలు ఉంటాయి, కానీ రుచిలో మాత్రం చాలా గొప్పగా ఉంటాయండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ రామలు ఎలా ఉన్నాయి, ఎంతెంత సైజులో ఉన్నాయి, ఎలా వండాలి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. చూసారా, ఇవండి రామలు. రామలంటే ఇంచుమించు మీకు అంగుళం సైజు వరకు, అంటే 6 అంగుళాల సైజు వరకు ఉంటాయి. అయిగో చూసారా, 6 అంగుళాలు 7 అంగుళాల సైజు ఉంటాయండి. ఇవి చూడటానికి చాలా చిన్న సైజుగా ఉంటాయి, రుచిలో మాత్రం చాలా టేస్ట్ ఉంటాయండి. ఈ రాములు ఒక సీజన్లో మాత్రమే వస్తాయి. కానీ ఇవి మనకి అంటే ఇక్కడ ఈ అమ్మకాలు సాగించే వాళ్ళు మాత్రం నాన్ వెజ్ ప్రియుల డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని ఈ మధ్యకాలంలో పెంపకం రేవలు కూడా ఎక్కువగా పెంచుతున్నారండి. చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. నిజంగా ఇది 8 నెలలు పెంచితే తప్ప ఈ సైజు రావు. కానీ ఈ ప్రాంతంలో గోదావరి జిల్లాలంటేనే నాన్ వెజ్ రుచులు తినటానికి ఏమాత్రం వెనక్కి తగ్గరు. దాంతో వారి డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా రామల్ని ఇట్లాగా మనకి భీమవరంలో అమ్ముతున్నారండి. మీరు చూడటానికి చాలా ఇదిగా ఉంటాయి, చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇవన్నీ రామలేనండి, ఇవన్నీ రామలే. ఇలా నీటిని మార్చుతూ ఎప్పటికప్పుడు చాలా నష్టం కూడా ఉంటుంది ఇందులో. ఎందుకంటే ఇవన్నీ ఎట్లా నిల్వ ఉంచడం వల్ల కొన్ని మార్టాలిటీ కూడా ఉంటాయి. మార్టాలిటీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న నాన్ వెజ్ ప్రియుల డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని వీటిని ఇలా స్టోర్ చేసుకుని అమ్ముతుంటారు. నాకు తెలిసి ఈ గోదావరి జిల్లాల్లో ఇలా నిలవ పోసుకుని అమ్మేది భీమవరంలో మాత్రమే ఉంది. ఈ రెస్ట్ హౌస్ రోడ్లో ఉంది, చేపల మార్కెట్ దగ్గరలో. ఏటా కూడా అమ్ముతున్నారు. ఈ సంవత్సరం అయితే డిమాండ్ ఇంకా ఎక్కువగా ఉందండి. రాబోయే రోజులన్నీ సంక్రాంతి రోజులు, హైదరాబాద్ నుంచి వచ్చే గెస్టులు ఉంటారు. చాలామంది కూడా ఇక్కడి నుంచి ఉన్నవారు కూడా ఇక్కడి నుంచి హైదరాబాద్ పంపిస్తూ ఉంటారు. వీటిని పార్సిల్లో పంపించుకోవచ్చు. వాటిని కర్రీ కూడా తయారు చేయడానికి ప్రత్యేకంగా దీన్ని కర్రీ తయారు చేసుకోవాలి. చింతకాయతోటి వండుకుంటే ఆ టేస్టే వేరండి. రాత్రిపూట వండుకుని మీరు పగలు చూడవచ్చు. ఇది చూడండి, ఇవన్నీ కూడా రామలేనండి. ఇదిగో చాలా ఇవన్నీ కూడా చాలా ఇదిగా ఉంటాయండి. మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, మరి రండి, ఇక్కడికి వచ్చి ఈ రామల్ని కొనుగోలు చేసుకోండి. రామలు కొనుగోలు చేసుకోవడంతో పాటు మీ కుటుంబ సమేతంగా మంచి రామల కూర తినాలంటే మాత్రం భీమవరం రావాల్సిందే. ఇవి కూడా ఎక్కువ సీజన్లో ఉంటాయి. ఈ సీజన్లో 2-3 నెలలు మాత్రమే ఉంటాయి. ఈ లోపుగా డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి ముందుగానే మరి ఎట్లా ఉంటాయో తెలియదు. దాన్ని బట్టి కూడా మీరు తోడపడితే బాగుంటుంది. ఈ రామల కూర అయితే ఖచ్చితంగా ఈ సీజన్లో తినాల్సిందేనండి. చూశారు కదా ఈ సముద్రపు రకం ఈ రామలు ఎలా ఉన్నాయో, అంటే మంచి సైజు ఉన్నాయండి. ఇవి ఎలా వండుకోవాలి, ఏ సైజు నుంచి టేస్ట్గా ఉంటాయని ఇక్కడే ఈ ఎవరైతే ఉన్నారో ఈ రామలు సేల్ చేసేవారు ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, ఏంటండి ఎలా ఉంది ఈ సంవత్సరం సీజను, రామల సీజను?
నమస్తే. ఇంకా ఏమీ లేదండి. ఇప్పుడు 2 రోజుల్లో స్టార్ట్ అవుద్దండి గట్టిగాను.
మీరైతే స్టాక్ పెట్టారు, అంటే పండగ సీజన్లో బాగుంటుందా సంక్రాంతి?
స్టాక్ పెట్టాను. అంటే కంపల్సరీగా దీపావళి రోజుని మూలన పెట్టుకోవాలి అవి. దానివల్ల కొంచెం రేట్ కూడా బాగా డిమాండ్.
దీపావళి ఏదో సెంటిమెంట్ ఉందా దీనికి?
దానికి సెంటిమెంట్ అండి.
ఎలాగా?
అంటే చిన్న పూర్వం నుంచి ఉందండి దానికి. దాని కరువు గురించి ఒకటి ఉందండి. బూరెలు వండుతాం అవి. దానివల్ల కొద్దిగా పెద్దలకి మూలన పెట్టుకుంటారు ఇంక
బూర్లు అంటే దీంట్లో ఏదో వేసి బూరు వండుతారంట, ఏంటండి అది?
బూరె వండుతారు. దీంట్లో కరుగు ఉంటుందండి.
కరుగు.
అందులో కరుగు ఇంతవరకు బూరెలు వండేవారండి.
ఆ కరుగుతోటి బూర్లు వండేవారు.
వేడివేడిగా తినేవారు అప్పుడు పూర్వం వాళ్ళు.
ఓకే, అంటే దానివల్ల టేస్ట్ వస్తుందా?
ఇప్పుడే టేస్ట్ వస్తుంది.
అంటే ఇది వెజ్, ఇదేమో నాన్ వెజ్, అది వెజ్, అలా వండుకోవచ్చా?
వండేవారు. ఈ నూనె కాసి దీంట్లో వేసేవారంటండి.
అలా వండేవారు.
అలా పూర్వం మూలన పెట్టుకుంటాం అలవాటు అయిపోయిందండి జనాలకి.
ఆ సాంప్రదాయం అలా కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా.
అలాగా కంటిన్యూ అయిపోయిందండి ఇది.
అందువల్ల దీపావళి ముందు ఖచ్చితంగా మీకు ఇవి తినాలి, అందుకే మీరు స్టాక్ పెట్టేశారు బిఫోర్.
దీపావళి తినాలి. స్టాక్ పెట్టి
ఈ సీజన్ ఎంతకాలం ఉంటుందండి?
ఉంటుందండి. సంక్రాంతి వెళ్ళేదాకా ఉంటుంది.
సంక్రాంతి వరకు కూడా ఉంటుంది.
మామూలుగా అయితే లేనప్పుడు కూడా ఉంటాయి కొంచెం కొంచెం. పెళ్ళిళ్ళకి వాటికి అందిస్తానండి.
అందిస్తారా? అయితే మీరు ఇప్పుడున్న సైజు ఏ సైజు అండి?
5 అంగుళాల నుంచి 6 అంగుళాల వరకు.
6 అంగుళాల సైజు ఉంది. మామూలుగా ఈ రామలు తినాలంటే ఏ సైజు తింటే రుచిగా ఉంటాయంటారు?
6 అంగుళాలు అయితే టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడు ఉన్నది మీ సైజు సరిగ్గా సైజు అది.
సైజు కరెక్ట్ సైజు.
రేట్లు ఏంటి అందుబాటులో ఉన్నాయండి?
పర్లేదండి.
పర్లేదా కస్టమర్లకి, మిడిల్ క్లాస్కి అందరికీ అందుబాటులో ఉన్నాయి.
నిరుడిలాగా ఏమి లేదండి, పర్లేదండి. అందరూ తింటాక ఉండదు.
ఇవి లైవ్ ఫిషే పట్టుకెళ్ళాలా?
లేదండి, చేను చెట్టుకెళ్తారండి. లేదనుకుంటే బతుకునే దూరంగా గిఫ్ట్లుగా ఇలాగ ఇచ్చుకున్న వాళ్ళకి బతుకునే పట్టుకెళ్తారు.
బతికున్నదాన్ని నీటితో మీరే ప్యాక్ చేసి ఇస్తారా?
ప్యాక్ చేసి ఇచ్చేస్తాను.
ప్యాక్ చేసి ఇస్తారు. ఇక్కడ దరిదాపుల్లో ఉన్న వాళ్ళకేమో మీరు చేసేసి ఇస్తారు.
చేసి ఇస్తానండి. ₹2 తీసుకుంటాము.
ఒక్కో దానికి చేసినందుకు 2 రూపాయలు తీసుకుంటారు.
₹2 తీసుకుంటాం, చేసి ఇచ్చేస్తాను. ₹2 అండి.
రెండండి, ఇప్పుడు దీన్ని వంటకం కూడా మరి చాలామందికి రావాలి కదా.
రావాలండి.
ఎవరైనా మాకు అలా కాదండి రామల కూర వండి ఇవ్వండి అంటే దాన్ని ఛార్జ్ చేసి మీరు తీసిస్తారా? అట్లా లేదండి, ఈ పని మీకు దీనికే సరిపోతుంది.
చేయలేనండి, నాకు సరిపోద్దండి టైం ఇంటి అక్కడ.
రెండోదమ్మా, ఇప్పుడు ఈ మాంసం మామూలుగా ఒక్కొక్క రకం చేప, ఇప్పుడు పులస ఉందనుకోండి, పులసలో బెండకాయ వేసుకుంటారు,
దీనికి బెండకాయ వేస్తారండి.
అలాగే ఆవదం ఏదో వేస్తారు, అలాగే రకరకాలు వేసుకుంటారు టేస్ట్ కోసం. ఇప్పుడు దీన్ని ఏ విధంగా వండుకోవాలి?
అవునండి. చింతకాయ వేసి బెండకాయ వేసి వండుతామండి.
చింతకాయ బెండకాయ అది మంచి టేస్ట్ వస్తుందండి.
మంచి టేస్ట్ వస్తుందండి.
అది వేడిది వేడి, మళ్ళీ పులస కూర చల్లారక తినాలంటారు.
దీన్ని కూడా చల్లారాక తింటారండి, లేదంటే వేడివేడిగా వండేసుకుని కూడా తినేస్తారండి. దీనికి ఇబ్బంది ఏమి ఉండదు, అలా మామూలు టేస్టే ఉంటుందండి.
మామూలు టేస్ట్ ఉంటుంది.
ఇబ్బంది.
ఇప్పుడు ఇక్కడికి వస్తే మీరు ఒకవేళ హైదరాబాదు అలాంటి వాళ్ళు కావాలనుకోండి, మీరు పంపిస్తారా పార్సిల్స్?
పార్సల్ పంపుతాను.
పార్సిల్ పంపిస్తారా?
పంపిస్తాను.
ఏమైనా కానీ దీపావళి ముందు నుంచి మీకు సీజన్ స్టార్ట్ అవుతుంది.
Season start.
అదండి, విన్నారు కదా, రామలు అయితే ప్రత్యేకంగా వండుకోవాలి. అది పులుసుకి ఎంత ప్రాధాన్యత ఉందో రామలకు కూడా అంత ప్రాధాన్యత ఉంది. అయితే సైజుని బట్టి కూడా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు వీళ్ళ వద్ద ఉన్న రామలు 6 అంగుళాలు 7 అంగుళాలు ఉన్న వరకు ఉన్నాయి. సరైన సైజు ఉన్న రామలు అన్నమాట ఇవి. ఈ రామలు వండుకుంటే మంచి రుచితో పాటు మంచి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుటుంబ సమేతంగా తిన్నప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ రావడానికి అయితే అవకాశం ఉంది. ఖచ్చితంగా మరి దీపావళి వచ్చేస్తుంది, దీపావళి నుంచి స్టార్ట్ అవుతుంది. దీపావళి బూరుల్లో కూడా ఇందులో ఉన్న కరుగు అనేది వెయ్యాలంట, అది సాంప్రదాయం అంట.
కరుగేస్తాం.
మనకి చెప్పేది ఏసమ్మ చెప్పింది ఏంటంటే అది సాంప్రదాయం ఎంతో పెద్దల కాలం నుంచి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మాకు దీపావళి నుంచి సీజన్ స్టార్ట్ అవుతుందండి. అందుకే ఇప్పుడు స్టార్ట్ చేసి స్టాక్ పెట్టామని చెప్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ రామలు దీపావళి ముందే తినాలనుకుంటే, దీపావళిలో తినాలనుకుంటే ఇప్పుడే మీరు మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు రావటమో లేకపోతే వారు పంపిస్తారంటే పార్సిల్స్, ఆ విధంగా మీరు పొందటమో చేయండి. ఇది తాజా ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.